Bigg Boss చూస్తున్నారా?
డైలీ చూస్తున్నా, ఎందుకంటే అందులో నా ఫ్రెండ్స్ ఉన్నారు కదా, ఇమ్మాన్యుయల్ అండ్ suman shetty.
ఎవరు మీ మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
నేను ఎప్పుడు ఇమ్మాన్యుయల్కే ఓటు వేస్తున్నా, ఆయనే విన్నర్ కావాలని కోరుకుంటున్నాను.
బట్ ఓటింగ్ పరంగా ఇమాన్యుయల్ లేడు కదా మరి.
అవును, ఇద్దరు ఉన్నారు అంటున్నారు, కన్నడిగా tanuja గౌడ అండ్ జవాన్ kalyan ఉన్నారు అంటున్నారు.
ఏంట్రా ఒత్తేస్తున్నారేంట్రా మీరు? పవన్ kalyan.
కారణం ఏంటి మరి కమెడియన్ గెలిపించాలి అని అనుకోవడం లేదా?
అది మనం చెప్పలేం కదా, అది పెర్ఫార్మెన్స్ మీద ఆధారపడి ఉంటుంది. పెర్ఫార్మెన్స్ పరంగా అయితే మాత్రం ఇమ్మాన్యుయల్ మంచి పీక్స్లో ఉన్నాడు, కానీ ఓట్లు అనేవి ప్రజలు నిర్ణయించేది కదా. తనుజాకు ముఖ్యంగా అక్కడ కర్ణాటక నుంచి మంచిగా ఓటింగ్ వస్తుంది యాజ్ పర్ my knowledge. ఆమెకి బెంగళూరు నుంచి, మంగళూరు నుంచి, మైసూరు నుంచి, ఉడిపి నుంచి, బళ్ళారి నుంచి, హంపి నుంచి, బీదర్ నుంచి మంచిగా ఓటింగ్ వస్తుంది.
హ్మ్.
అలాగే జవాన్కి ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి బాగా ఓట్లు వస్తున్నాయి, ఎందుకంటే ఆయన ఉత్తరాంధ్ర ముద్దుబిడ్డ కదా, శ్రీకాకుళం జిల్లా. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం నుంచి అయితే జవాన్కి ఓటింగ్ బాగా వస్తుంది. వాళ్ళిద్దరిలో మరి ఎవరు గెలవాలనుకుంటే జవానే గెలవాలని కోరుకున్నాను నేను. ఎప్పుడు కూడా తెలుగు వాళ్ళు, తెలుగు బిగ్ బాస్ కాబట్టి తెలుగు వాళ్ళే గెలవాలని కోరుకుంటున్నాను. కాకపోతే ఈ tanuja అంత సేఫ్ గేమ్ ఆడుతుంది, అంత కన్నింగ్ ఆడుతుంది.
ఎందుకట్లా?
ఓటింగ్ పరంగా ఆమెను పైకి లేపేశారు. ఇది మా టీవీ కూడాను ఆమెని నెత్తి మీద పెట్టుకుంటుందని అర్థమైపోయింది నాకు. మా టీవీ ఫుల్గా సపోర్ట్ చేస్తుంది. తెలుగు వాళ్ళు ఎప్పుడు తెలుగు వాళ్ళకి సపోర్ట్ చేయడం లేదు. ఏంటో మరి బిగ్ బాస్లో విషయానికి వస్తే లాస్ట్ టైం కూడా చూస్తే నిఖిల్ గౌడ కన్నడిగా ఆయన గెలిచాడు, కప్పట్టుకుని వెళ్ళాడు.
ఫోటో దింపా.
ఈసారి ఆమె వెళ్ళేటట్టు ఉందని అంటున్నారు, వార్తలు వస్తున్నాయి. ఎనీవే లాస్ట్ మినిట్ వరకు మేమంతా పోరాటం చేస్తాం. జవాన్ కళ్యాణ్కైనా తెలుగు వాళ్ళకి రావాలని మేమైతే కోరుకుంటున్నాం.
ఆడియన్స్ ఎందుకు ఎక్కువగా తనుజకు సపోర్ట్ చేస్తున్నారు? అయితే
ఓటింగ్ బట్టి ఆడియన్స్ ఎవరు ఆమెకి సపోర్ట్ చేయడం లేదు. ఓటింగ్ బట్టి ఆమెకి మా కర్ణాటక నుంచి మంచిగా ఓటింగ్ వస్తుంది అనమాట. ఇక్కడ తెలుగు వాళ్ళు ఎవరో ఒక ఫైవ్ పర్సెంట్ ఆమెకి సపోర్ట్ చేస్తారు తనుజకి.
అంటే మన వాళ్ళు ఏంటి మరి ఓటింగ్ వేయట్లేదా?
మన వాళ్ళు తక్కువ మొబైల్ యూజ్ చేసేది.
ఓన్లీ వెబ్సైట్లలోనే ఉంటారు మన వెబ్సైట్లోనే ఉంటారు మన.
కన్నడిగాస్ ఇంకా మొబైల్ పట్టుకుని ఉన్నట్టున్నారు దీనికోసం. అందరూ కాదు, కొంతమంది. ఎనీవే చూద్దాం, ఇంకా వన్ వీక్ ఉంది కదా.
ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకుంటున్నారు?
Sanjana
డబుల్ ఎలిమినేషన్ ఉండాలి కదా, ఎందుకంటే గ్రాండ్ ఫినాలేలో ఐదుగురే ఉంటారు.
డబల్ ఎలిమినేషన్ అయితే సంజనాని అలాగే bharani గారిని పంపించేయాలి.
హ్మ్.
అదే suman shetty గారు ఎలిమినేట్ అయ్యారు అంటున్నారు, మరి మీరేమంటారు?
సో వి
లేదు, ఉన్నాడు ఆయన, ఉన్నాడు. ఇంక ఎలిమినేట్ అయ్యేటట్టు న్యూస్ రాలేదు కదా.
వచ్చేసింది.
టాప్ ఫైవ్ టాప్ ఫైవ్లోకి ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. నా వరకు అయితే ఇంకా న్యూస్ రాలేదు. ఆయన అయితే టాప్ ఫైవ్లోకి ఉండాలని కోరుకుంటున్నాను, ఎందుకంటే నాగార్జున గారి ప్రశంసలు కూడా పొందాడు. మొదట్లో జిడ్డుగా ఆడినా ఇప్పుడు బాగానే పుంజుకున్నాడు, బాగానే హుషారుగానే ఉన్నాడు. చూడాలి మరి ఈ రోజు నైట్కి వస్తుందంట టాప్ ఫైవ్ లిస్టు.
Sound bro, sound sound sound
మరి విన్నర్ ఎవరు? రన్నర్ ఎవరు మీ పరంగా?
Winner మనం అనుకున్నట్టు అయిపోదు కదా. నేనైతే Emmanuel winner, Suman Shetty runner కావాలనుకుంటున్నాను.
హ్మ్.
కాకపోతే ఇప్పుడు టాప్ టూ పొజిషన్స్లో ఓటింగ్ పరంగా చూసుకుంటే కన్నడిగా thanuja గౌడ అండ్ మన జవాన్ పవన్ kalyan ఉన్నారు.
పవన్ kalyan. హ్మ్.
సో నేనైతే వీళ్ళిద్దరిలో ఎవరికి ఓటేయమని నువ్వు అడిగితే నేనైతే కంపల్సరీ మన తెలుగు వాళ్ళకి వేస్తాను, కళ్యాణ్కే వేస్తాను, పడాల పవన్ కళ్యాణ్కి.
ఓకే.
ఎందుకంటే ఆయన చాలా కష్టపడుతున్నాడు. స్టార్టింగ్లో ఆయన డల్గా ఉండేవాడు అనమాట, గోడ కొట్టిన పిడకలాగా. కానీ ఎప్పుడైతే ఈ రీతు చౌదరి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసిందో ఇంకా అగ్గినంతా బయటకు వచ్చేస్తుంది, లావా అంతా. సో ఆయన గెలవాలని నేనైతే కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా.
Super.
In case వాళ్ళిద్దరే రన్నరు విన్నర్ అని ప్రజలు డిసైడ్ చేస్తే, ఎందుకంటే ఆయన యంగ్, ఏజ్ కూడా తక్కువ, ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్, బాగా ఆడుతున్నాడు. ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా బాగా సపోర్ట్ చేస్తున్నారు. నేనే షాక్ అయ్యాను, బస్సుల మీద వాల్స్ మీద కూడా ఆయన పోస్టర్లు అంటిస్తున్నారు ఉత్తరాంధ్ర ప్రజలు. సో ఆయన గెలవాలని నేనైతే కోరుకుంటున్నాను. జై జవాన్, జై కిసాన్.
Thank you.
అది.